అన్నాను అని అక్షరం ముక్క వస్తలేదు.
ఈ దిక్కున పో, శ్రీ మాధవి హై స్కూల్ ఉంటుంది. అక్కడ చక్కగా చదువు చెప్తారు. సదుపాయాలు ఉంటాయి. అందరు చాలా చక్కగా చూసుకుంటారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు సురేష్ గౌడ్ సార్ గారిని కలువు. మాధవి మేడం గారిని కలువు వెళ్ళి. అక్కడ మంచి చదువు చెప్తారు. అక్కడ కన్న బిడ్డలాగా చూసుకుంటారు.
అవునా? నువ్వు చెప్పింది అలాగే. ఇదిగో నీ కానుకలు.
అండి. ఇది 3 రోజుల పండగ. సూర్యుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించిన రోజు నుంచి ఈ 3 రోజుల పండుగ జరుపుకుంటారండి. మొదటి రోజు భోగి, తర్వాత సంక్రాంతి, మూడో రోజు కనుమ. ఈ 3 రోజుల పండుగని పల్లెటూళ్ళలో చాలా చక్కగా జరుపుకుంటారండి. పల్లెటూళ్ళలో ప్రజలందరికీ ధనధాన్యాలు వచ్చి, మరి ఇంటి నిండా ధనధాన్యాలు నిండుగా ఉంటాయి కాబట్టి అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ ఇది సంక్రాంతి పండుగ. మరి ఉద్యోగాల గురించి పట్టణాలకు వెళ్ళిన ప్రజలందరూ ఈ పండగ సందర్భంగా పల్లెటూళ్ళలోకి వచ్చి ఈ పండగని చాలా ఆనందంగా జరుపుకుంటారండి. మరి నేటి యువతకి ఈ పండగ గురించి తెలియజెప్పడానికే మేము మా స్కూల్లో మా పిల్లలందరికీ ఈ పండగ సెలబ్రేషన్స్ చేస్తున్నామండి. నమస్కారం.
పార్టిసిపేట్ చేయాలి. ఈవెంట్స్ అంటే ఇప్పుడు గేమ్స్, సింగింగ్, డాన్సింగ్, స్టడీస్ కాకుండా ప్రతి ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తూ లీడర్షిప్ స్కిల్స్ చిన్నప్పటి నుంచే పెంచుకోవాలి. మళ్ళీ చిన్నపిల్లలు మీరు బయట ఇచ్చే, తెలియని వ్యక్తులు ఇచ్చే ఏ ఐటమ్స్ కానీ చాక్లెట్స్ ఇట్లా ఏమి తీసుకోకూడదు. ఇవి కిడ్నాపింగ్స్ ఎక్కువ జరుగుతుంది. ఇది కొంచెం దృష్టిలో ఉంచుకోవాలా. టీచర్స్ కూడా ఇది కొంచెం చెప్పాలి. Okay, thank you.